హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవాది దేవుడు మనలందరినీ క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచుతున్న కారణం చేత మనం ఈరోజు సురక్షితంగా, క్షేమంగా ఉన్నాం. పిల్లరా, లోక పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటూ ఉన్నాయి కదా. మరి అలాంటి పరిస్థితులలో ప్రభు ఇంతగా భద్రత మనకి ఇచ్చాడంటే ఆయన మహాకృప చేతనే అని చెప్పి మనం ఆయనను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రండి, ఈ దినం దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాము. ఇతరులకు కూడా వీటిని షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మీరు కారణం కావాలని, సువార్త పనిలో పాలిభాగస్తులు కావాలని చెప్పి కోరుతూ ఉన్నాను. ప్రియులారా, పరమగీతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నేను నీకు మార్గదర్శినౌదును. Songs of Songs eight two, I would lead you. ప్రియులారా, మరి ఇక్కడ వచ్చిన భాగాన్ని మనం చూసినట్లయితే ఈ మాటలు మరి షూలమతి కన్యక పెండ్లి కుమార్ని తన ఇంటికి ఆహ్వానిస్తున్న సందర్భంలో చెప్పిన మాటలుగా మనకి ఇవి కనబడుతూ ఉన్నాయి. నేను నీకు మార్గదర్శినవుదును అంటే నేను నిన్ను నీకు ముందుగా నడుస్తాను, నేను నా ఇంటికి నిన్ను తీసుకుని వెళతాను అని చెప్పి మరి ప్రభువుని లేకపోతే వరుణ్ణి పిలుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. షూలమితి కన్యకను మరి వధువుగా, వధువు సంఘముగా మనం చెప్తాము. ప్రభు అయిన యేసు వరుడుగా మరి రాబోతూ ఉన్నాడు కాబట్టి ఆయన కొరకు ఎదురు చూసే మరి సంఘముగా మనం ఉన్న ఉండాలని చెప్పి ఈ యొక్క భావమై ఉంటుందండి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే షూలమితి తన యొక్క ప్రియునితో నేను నిన్ను ముందుగా తీసు నేను నీకు ముందుగా నడుస్తాను, నిన్ను నేను నా ఇంటికి తీసుకుని వెళ్తాను అంటే ఇక్కడ తన ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంది. ప్రభుని తన ఇంటికి ఆహ్వానించడానికి తన ప్రేమను వ్యక్తం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఏడవ అధ్యాయములో పదమూడవ వచనంలో ఇదే ఇదే గ్రంథంలో మనం చూస్తే చాలా చక్కటి మాటలు మాట్లాడుతుంది. ఏమంటే, నేను నీకు చాలా ఉత్తమమైన వాటిని సిద్ధపరిచి ఉంచాను, రండి అని చెప్పేసి పిలుస్తున్నట్టుగా చూస్తున్నా. పుత్రదాత వృక్షాలు సువాసన ఇచ్చుచున్నవి, నా ప్రియుడా, నేను నీ కొరకు దాచించిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండివియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి అంటా ఉన్నాయి. అంటే మరి నీ కోసం వాటిని దాచి ఉంచాను ప్రభువా అని చెప్పి పిలుస్తున్నట్టుగా చూస్తున్నాం. ప్రియులారా, ఏదైనా ఇవ్వాలని మనము మరి ఆశపడే హృదయం ఏంటంటే అది ఒక ప్రేమకు చిహ్నంగా మనకి కనబడతా ఉంది. ఎవరినైనా మనం ప్రేమిస్తే ప్రియులారా ఏది ఇవ్వకుండా ఉండలేము కదా. వాళ్ళ కొరకు ఏదేదో శ్రేష్టమైన వాటిని సిద్ధపరుస్తూ ఉంటాము, ఏదో ఇవ్వాలన్న ఆశ ఉంటుంది. అలాగే నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, మనం దేవుణ్ణి ప్రేమిస్తే దేవునికి ఏదైనా ఇవ్వాలనే ఆశ ఉంటుంది పిల్లరా. మరి అన్ని సర్వస్వము సమస్తము ఆయనే మనకి ఇస్తున్నప్పుడు మనం ఆయనకి ఏమి ఇవ్వగలము? మనం ఏమి ఇవ్వలేం. కానీ మనలను మనం ఆయనకి సమర్పించుకోవాలి, మన హృదయాలను ప్రభుకు సమర్పించుకోవాలి, మనల్ని మనమే సజీవ యాగంగా ప్రభుకి సమర్పించుకోవాల్సిన వారంగా ఉంటూ ఉన్నాం. ప్రియులారా, మనం ఎన్ని మన ప్రభుకి ఇచ్చినప్పటికీ కూడా ఆయన మనకి ఇచ్చే వాటితో అవి సమానం కాదు అన్న సంగతిని మనం గ్రహించాలండి. అందుకే ఆమె ఉంటుంది కదా ఈ అధ్యాయంలో, ఈ వచనాలలో, ప్రభువా నువ్వు వచ్చి నాకు ఉపదేశం చెయ్యి అని అడుగుతా ఉందండి. నీ ఉపదేశాన్ని నేను వినడానికే నేను నిన్ను తీసుకుని వెళ్తూ ఉన్నాను, నా గృహానికి ఆహ్వానిస్తున్నాను ప్రభా, మీరు నాకు ఉపదేశం చెయ్యండి అంటా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకి ఉపదేశం చేస్తున్నారు. అనుక్షణము, అనుదినము, ప్రతి క్షణము మనతో మాట్లాడుతూనే ఉన్నారండి. మన సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సంతోషాల్లో మనతో మాట్లాడుతూనే ఉన్నారు ప్రభు. ప్రియులారా, ఆయన ఉపదేశాన్ని లక్ష్య పెట్టే హృదయాలుగా మన హృదయాలు ఉండాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారిని మన హృదయాల్లోనికి మనసారా ఆహ్వానించుకోవాలి, ఆయన మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి, ఆయన మనకిచ్చిన చక్కని ఉపదేశాన్ని మనం వినాలని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ఆయనను మనం ప్రేమిస్తే ప్రియులారా, ఆయనకి మనం ఏమీ ఇవ్వలేము. కానీ మనం ఈ లోకంలో ఎంత సంపాదించినా అది మనకి ఎవరు కడ వరకు రాదండి. కానీ ఏదొస్తుందయ్యా అంటే ఆయనకి ఏదైతే ఇవ్వడానికి మనం సిద్ధపరుస్తామో అదే మనకు కడ వరకు వస్తుంది. ఏం సిద్ధపరుస్తామండి అంటే, నువ్వు ఏ రక్షణనైతే నువ్వు స్వీకరించావో అదే రక్షణ ఇతరులకు కూడా పంచిపెట్టడంలో, అనేకమైన ఆత్మలను ప్రభు కొరకు సంపాదించడం అనేది ఉంది చూడండి. ఆ ఆస్తిని మాత్రమే మనం కడ వరకు ప్రభుతో సదాకాలం ఉన్నప్పుడు వాటిని తీసుకుని వెళ్తాం. కానీ ఈ లోకంలో ఉన్న భోగ భాగ్యాలు ఏవి కూడా మనము ఎక్కడికి తీసుకుని పోలేము. ఇక్కడ సంపాదించింది ఇక్కడే విడిచిపెట్టాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాన్ని ప్రభుకి ఇద్దామండి. ఏమంటుంది? నేను నీకు మార్గదర్శినౌదును, నువ్వు రా నాయన, నా ఇంటికి రా ప్రభా, నువ్వు నాకు చక్కటి ఉపదేశం చేయి ప్రభా అని చెప్పి అంటుంది. పిల్లరా, నిజమే. మరి మరి ఒక విధముగా మనం చూచుకున్నట్లయితే మన మార్గదర్శకుడు ఎవరనుకుంటున్నారు? యేసు క్రీస్తేనండి. ఆయన మనల్ని సరైన త్రోవలో నడిపిస్తాడు, చక్కని మార్గాన్ని మనకి ఏర్పాటు చేస్తాడు. నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పి ప్రభు అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చే ఉపదేశాన్ని మనం వినాలి, ఆయన మాటలను చెవిని పెట్టాలి, హృదయంలో భద్రం చేసుకోవాలి. ఆయన ఆయనను మనం ప్రేమిస్తున్నాము అన్నదానికి సాదృశ్యంగా హృదయాలను మనం సమర్పించుకుని ప్రభుకి అంకితం అవ్వాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, నీ విరోధులకు విరోధినయ్యుందును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం కదా. వాగ్దానం స్వీకరించండి. ప్రభు నీ పక్షంగా ఉంటాడు. నీకు విరోధులు ఎవరు ఉండరు. ఉన్నా వారి పక్షంగా, నీ పక్షంగా ప్రభు ఉండి వారితో యుద్ధం చేస్తాడు. కాబట్టి నిశ్చింతగా ఉండండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఇది నన్ను మాకు ఇచ్చావు, దీని యందు ఉత్సహించి సంతోషించి ఆనందించడానికి కృప చూపించండి. నీ గొప్ప కార్యములు మా పట్ల జరిగించండి. నీవే దేవుడవు తండ్రి, నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ మహిమ చేత మమ్మల్ని నింపి నడిపించమని, అద్భుతాలు ఆశ్చర్యాలు మహత్కార్యములు మా పట్ల జరిగించమని ప్రభువా. నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేసి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభువా. నీవే దేవుడవు తండ్రి, నీవే దేవుడవు ప్రభువా, నీవే ఏకైక నిజ దేవుడవు తండ్రి నాయన. నిన్ను మనసారా ప్రేమిస్తున్నాం తండ్రి. మా హృదయాలలో మీరు నాయన తండ్రి ఏలుబడి చేయమని వేడుకుంటున్నాను ప్రభువా. నాయన నీకు వందనాలు చెల్లిస్తూ మా హృదయాలు సంపూర్ణముగా సజీవయాగముగా మీకు సమర్పిస్తున్నాం ప్రభా. నాయన స్వీకరించండి నాదా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు వచ్చి మాకు ఉపదేశించండి ప్రభా. నాయన నీ మాటల చేత మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉంటే విడిపించండి, రక్షించండి, సహాయం చేయండి. ఆయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని ఉన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a great day. God bless you all.